ఒకవైపు మారిన జీవనశైలి, మరోవైపు మానసిక ఒత్తిడి, ఫలితంగా న్యూరాలజీ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఇకపై న్యూరాలజీ సమస్యలకై సుదూర పట్టణాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మొట్టమొదటిసారిగా మన జమ్మికుంట పట్టణంలో full time neurology hospital Amrutha neuro hospital ప్రతిరోజు సేవలందించి మా నిపుణులు doctor Rajender Kandikonda, M D D M neuro physician, gold medalist గారు, AIIMS Amrita institute of medical sciences, Kochi, Kerala నందు ఉన్నత విద్యను అభ్యసించి అక్కడి అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేసిన అనుభవం కలిగిన వైద్య నిపుణులచే పక్షవాతం, ఫిట్స్, తిమ్మెర్లు, నరాల బలహీనత, మెడ, వెన్ను నొప్పులు, మాట కోల్పోవడం, తలనొప్పి, తల తిప్పుట, కళ్ళు తిరగడం, నిద్రకు సంబంధించిన సమస్యలు, తలకి దెబ్బ తగలడం, మైగ్రేన్, మానసిక ఆందోళన, మతిమరుపు, షుగర్తో వచ్చే నరాల సమస్యలు, బ్రెయిన్ ట్యూమర్స్, పార్కిన్సన్స్, అటాక్సియా తదితర నరాల వ్యాధులకు చూడబడును. మా వద్ద లభించు వైద్య సదుపాయాలు E E G, E N M G, N C S, BERA, spirometry, bronchoscopy, E C G, digital X-ray, ఇరవై నాలుగు గంటలు ల్యాబ్, ఫార్మసీ మరియు అంబులెన్స్ సేవలు అందుబాటులో ఉంటాయి. సంప్రదించవలసిన చిరునామా Amrutha neuro hospital, doctor Satyam, Savitri hospital ప్రక్కన, వీణవంక రోడ్, జమ్మికుంట. ఫోన్ నంబర్లు seven double eight nine two one seven double nine seven, seven double eight nine double two seven double nine seven. మీ నరాల సమస్యల కోసం నిపుణుల పరిష్కారం మీ మండల కేంద్రంలోని నిపుణుల వైద్యం. మెదడు నరాల సమస్యలకు ఇక నుంచి సమాధానం అమృత న్యూరో హాస్పిటల్, జమ్మికుంట. ప్రతిరోజు మీ సేవలో.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని పంతొమ్మిదవ వార్డులో రేష్మా అజార్ దంపతులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాగా గృహ నిర్మాణానికి భూమి పూజ చేసిన ఇల్లంతకుంట దేవస్థానం మాజీ చైర్మన్ దేశిని కోటి. ఈ సందర్భంగా లబ్ధిదారులు రేష్మా మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా కిరాయి ఇంట్లో నివాసం ఉంటున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటంతో చాలా సంతోషం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు వార్డు మాజీ వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్న కోటికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్వప్న కోటి మాట్లాడుతూ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు కానీ ఇళ్లు కానీ మంజూరు చేయకపోవడంతో నిరుపేదలు చాలా ఇబ్బంది పడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం హుజూరాబాద్ నియోజకవర్గంలోని మూడు వేల ఐదు వందల గృహాలను మంజూరు చేసి మొదటి విడతలో నిరుపేదలకు పత్రాలను అందించడం జరిగింది. రెండో దఫాలో మరికొన్ని ఇందిరమ్మ ఇండ్లను పెంచి గూడు లేని నిరుపేద కళ్లల్లో ఆనందం చూడటమే మా ప్రభుత్వం యొక్క లక్ష్యమని అన్నారు.
కొత్తపల్లి ఏరియాలో పంతొమ్మిది వార్డులో ఇందిరమ్మ ఇండ్లు రావడరా ఏరియాలో భూమి పూజ చేసి ఇలా కొబ్బరికాయ కూడా కొట్టి ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు నిరుపేద కుటుంబాలకు జాగలున్న ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇస్తాము, ఇంటి నిర్మాణం చేసుకోవాలని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఇప్పుడు అమలు చేస్తూ ఉంది. గత ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ నిరుపేద కుటుంబాలకు ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్ కానీ ఇలాంటి జాగున్న వారికి ఇంటి నిర్మాణం కానీ చేపట్టలే. మరి మొదటి సంవత్సరమే ఇలా ప్రతి వార్డులో పన్నెండు పన్నెండు పదిహేను పదిహేను ఊరికో ఇరవై చొప్పున ఇవ్వడం జరిగింది. నిరంతర ప్రక్రియ ప్రతి సంవత్సరం కూడా ఇస్తూనే ఉంటుంది. మరొక్కసారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ప్రాంతంకి వెళ్ళి ఇప్పుడు ఇల్లు మంజూరైన వాళ్ళు కూడా త్వరగా ఇల్లు నిర్మించుకోవాలని వారిని కూడా కోరడం జరిగింది. హైదరాబాద్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. పక్కా నిరుపేద కుటుంబానికి సంబంధించిన వారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ అంతకన్నా రెట్టింపుగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో నిరుపేద కుటుంబాలు ఇల్లు లేని వారు లేకుండా ఉండకుండా ఇల్లు నిర్మాణం చేపట్టే ప్రక్రియను కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేపడతామని సందర్భంగా తెలియజేస్తాను.
పది సంవత్సరాలు అవుతుంది. ఇన్ని రోజులు బట్టి కిరాయికి ఉంటున్నాము. ఈ ఇందిరమ్మ పథకం రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఇది రావడం వల్ల చాలా సంతోషకరమైన. కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు మా వాడ కోటన్నకి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.